శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులు ఏవన్ మందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సజ్జనగడ సమర్థ రామదాసు వారి యొక్క దివ్య లీలల వైభవంలో 29వ రోజు మనం స్మరణ చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారికి, మాతా నిరంజనానంద సరస్వతీ మాతాజీకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ లీలల్లోకి వెళుతున్నాం. సమర్థుల వారి సన్నిధిలో అనేక మంది శిష్యులు ఉండేవారు. సమర్థులు అప్పుడప్పుడు కొన్ని చమత్కారాలతో వాళ్ళకి ఉపదేశాలు చేసి కనువిప్పు కలుగు చేస్తూ ఉండేవారు. అందరూ సద్గురుదేవుకు సమానమే, కానీ వారి లోపల భావనాలోపం వలన గురువును కూడా అపార్థం చేసుకునే పరిస్థితిని కూడా తెచ్చుకుంటారు. కాబట్టి అందరిలోని సమభావం ఉండాలని వారి ఆశయం. అందరినీ తీర్చిదిద్దడానికి సమర్థులు వారు ఎంత కృషి చేశారో మనం ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. ఒకసారి సమర్థులు వారు మహాబలేశ్వరంలో ఉన్నట్లు తెలుసుకుని శివాజీ మహారాజు ఏమిటి చేశాడంటే దర్శనం కోసం వెళుతున్నాడు. ఈ విషయం గ్రహించినటువంటి సమర్థులు వారు కళ్యాణ్తో తమ అడవిలోకి వెళ్ళిపోతున్నాను అని చెప్పి బయలుదేరిపోయారు. అంతేకాకుండా ఒకవేళ శివాజీ వస్తే నేను ఎక్కడికి పోయింది తెలియదని చెప్పు, తిరిగి ఎప్పుడు వచ్చేది కూడా తెలియదని చెప్పు అని ఆజ్ఞాపించారు. కళ్యాణ్ నవ్వుకుని సరే అన్నాడు. సమర్థులు వారు వెళ్ళిపోయిన 10 నిమిషాలకి శివాజీ మహారాజు గారు రావడం జరిగింది. అయ్యా, గురువు గారు ఎక్కడ ఉన్నారని కళ్యాణ్ని అడిగితే, అయ్యా తెలియదు, అడవిలోకి వెళ్ళారు అని ముక్తసరిగా సమాధానం చెప్పాడు కళ్యాణ్. కనీసం పరిచయస్తుల్లా కూడా పలకరించి మాట్లాడలేదు, మంచినీళ్ళు తాగమని కూడా అడగలేదు కళ్యాణ్. గురు మహారాజుకి ఏమైనా తనపై కోపం వచ్చిందేమో, తన వలన ఏదైనా అపరాధం జరిగిందేమో అని బాధ కలిగింది శివాజీకి. కళ్ళ నిండా నీళ్లు తిరుగుతూ ఉండగా శివాజీ మరి వారు వచ్చే వరకు వేచి ఉండొచ్చునా అని అడిగారు. వారేమీ చెప్పలేదు కదా, నేనేమి చెప్తాను అన్నాడు కళ్యాణ్. అతని మాటల ధోరణికి రాజుగారికి నిరాశ మరింత పెరిగిపోయింది శివాజీకి. సరే, నేను వారిని వెతుక్కుంటూ వెళతాను అని నిర్ణయం తీసుకుని బయలుదేరాడు. సాయంకాలమైంది. అడవిలో చేరేసరికి చీకటి పడింది. దివిటీలు పట్టుకుని కొందరు బంటులు వెంట నడుస్తున్నారు. చెట్లు, పుట్టలు, గుహలు అలవాటు ప్రకారం వెతుక్కుంటూ, గురుదేవా, గురుమాతే, నీ దర్శనం కోసం వచ్చాను. వారు నువ్వు కనిపించకపోతే నా జీవితమే వృధా. నేనేమి తప్పు చేశానో నాకు తెలియాలి. నాకు నిత్య దర్శనం కావాలని కోరితే కుదరనన్నావు. కానీ అప్పుడప్పుడైనా తమ దర్శనం లేకపోతే నా బ్రతుకు అర్థమే లేదు. నేను ఎవరి కోసం బతకాలి అంటూ తన ఆవేదనంతా మనసులో నివేదించుకుంటూ తిరుగుతూ ఉంటే వెంట వెళ్ళిన భటులు కూడా ఆ రాత్రిపూట ఇలా వెతుక్కోకపోతే రాజావారు పొగలపూట వెతకవచ్చును కదా అనుకుంటూ ఆయన్ని అనుసరిస్తూ ఉన్నారు.
భక్తి శివాజీ మహారాజు ఉండొచ్చు, కానీ భటులకు ఉండొద్దు. ఎందుకంటే వీళ్ళు సేవకులు, అక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తులు. కాబట్టి ఉద్యోగస్తుల తాలూకా పనేమిటి? ఉదయం నుంచి సాయంకాలం వరకే. సాయంకాలం అయిపోయేసరికి వాళ్ళ తాలూకా పనివేళను బట్టి వాళ్ళ సాయంకాలం వెంటనే విరామం తీసుకుని ఇంటికి వెళ్ళిపోవడం సాధారణమైనటువంటి కార్యక్రమాలలో, కార్యాలయాల్లో ఉదయం 9 గంటలకు వెళ్ళడం, సాయంకాలం 5 గంటలకు దిగి డ్యూటీని విరమించి దిగిపోవడం, డ్యూటీ నుంచి ఇంటి గృహాలకు వెళ్ళిపోవడం కార్యాలయ పని వేళలేదు. కాకపోతే ఇక్కడ ఏమిటి, ప్రభువు కాబట్టి తన సేవకులు కాబట్టి ఎంతవరకు వెళ్ళారు? శివాజీ మహారాజు గారికి అయితే అత్యంతమైనటువంటి నిగూఢమైనటువంటి చెప్పలేనటువంటి వర్ణించలేనటువంటి భక్తి విశ్వాసాలు గురువు మీద ఉంది. కానీ వీళ్ళకు ఉండాలి కదా. అయితే అక్కడ వాగులో నీళ్లు కనిపించాయి. రాజుగారు వెళ్ళి స్నానం చేసుకుని మంత్రానుష్ఠానం చేసుకుంటున్నారు. అక్కడ పులిగాండ్రపు వినపడింది. అయినా బెదరకుండా శివాజీ మహారాజు తన వెతుకులాట ప్రారంభం చేశాడు. కొంచెం సేపు అయితే గురుదేవుల కంఠస్వరం బాధతో మూలుగుతున్నట్లు అనిపించింది. అమ్మా జగన్మాత, శ్రీరామ శ్రీరామ, రక్షించు రక్షించు, ఈ బాధను నీవే నివారించాలి అని వినిపించింది. వెంటనే దగ్గరలో ఉన్నటువంటి గుహలోకి వెళ్ళి చూస్తే సమర్థ గురుదేవులు బాధతో ప్రార్థన చేస్తున్నారు. అమాంతంగా శివాజీ మహారాజు వారు వెళ్ళి తన తలని ఒడిలో ఉంచుకుని, గురుదేవా, మీకు కలిగినటువంటి బాధ ఏమిటి? దీనికి ఔషధం తమకి తెలిసే ఉంటుంది, దయచేసి చెప్పండి, నేను ఏదైనా సాధించి తీసుకొస్తానన్నాడు బాధతో. సమర్థులు వారు ఎవరు? శివాజీ మహారాజా, అయ్యో, ఈ అడవిలో ఇంత చీకట్లో నన్ను వెతుక్కుంటూ వచ్చారా? ఇంతటి కన్నీ కష్టాన్ని మీకు కలిగించాను, చాలు, ఇప్పటికి ఔషధం కోసం మళ్ళీ ఈ తిప్పలు పడతారు, వద్దు వద్దు, శ్రీరాముడు అనుగ్రహిస్తే దాన్ని అనుభవించాల్సి ఉంది అన్నారు. గురుదేవా, నేను మీ శిష్యుడిని, రాజమర్యాదలతో తమరు మాట్లాడకండి, నేను మీ సేవకుడిని, నిస్సంకోచంగా తమకు కావలసిన ఔషధం పేరు చెప్పండి అంటూ ప్రాధేయపడ్డాడు. శివాజీ అది సాధించడం ప్రాణాలతో చెలగాటన్నాయన వద్దు, అంతకన్నా ఈ బాధని ఇలా అనుభవించడమే మేలు, అంతటి సాహసం వద్దు అన్నారు శివాజీ సమర్థులు వారు. శివాజీ పట్టు విడవలేదు. గురుదేవా, తమరి బాధ నివారణ గురించి చేసే ప్రయత్నంలో నా ప్రాణాలు పోయినా ఏమీ చింతలేదు, తమరు చెప్పి తీరాలంటూ పట్టుపడితే సమర్థులు వారు అప్పుడు ఈ ఉదరసూలకి పులిపాలే మందు అవి ఎలా లభిస్తాయి చెప్పు అన్నారు. శివాజీ వెంటనే లేచి, గురుదేవా, ఇప్పుడే ప్రయత్నించి తెస్తానంటూ అక్కడ ఉన్నటువంటి తుంబా చేతిలోకి తీసుకుని అడవిలోకి పరుగు తీశాడు. ఒక భటుడు మాత్రం ఆయనకు తోడుగా వెళ్ళాడు. పోయి పోయి ఒక చోట ఆగాడు. అక్కడ రెండు పులిపిల్లల కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి. శివాజీ పోయి వాటి పక్కనే కూర్చున్నాడు. ఆ పిల్లలకు పాలు ఇవ్వడానికి పులి వస్తుంది కదా అని. అప్పుడు కొన్ని పాలు పిండుకొని పోదామని కూర్చున్నాడు. కానీ ఆ పిల్లల తల్లి వస్తూనే గాండ్రించుకుంటూ వచ్చి శివాజీ మహారాజు గారి మెడ పట్టేసింది. అయినా భయపడకుండా, మాత, నా వలన నీకు నీ పిల్లలకి ఏ విధమైనటువంటి హాని జరగదు. తల్లి, మా గురుదేవుల బాధ నివారణ కోసం కాసిన్ని పాలు ఇయ్యవా తల్లి? ఈ పని పూర్తయిన తర్వాత నన్ను నీ ఆహారంగా సమర్పించుకుంటాను, సంతోషంగా అర్పిస్తాను అనగానే ఆ పులి సాధు జంతువులాగా మారిపోయి నిలబడింది. వెంటనే పాలు పిండుకుని దాని ఒంటిపైన చెయ్యి వేసి జయ జయ రఘువీర సమర్థాన్ని స్మరణ చేసి వేగంగా అడుగులు వేస్తూ పోతుంటే వెనక నుంచి జై జై రఘువీర సమర్థ అని స్మరణ వినబడి వెనక్కి తిరిగి చూశాడు రాజు. ఆశ్చర్యం, సాక్షాత్తు సమర్థ గురుదేవులే నిలబడి ఉన్నారు. శివాజీ ఎంతో ఆనంద బాష్పాలు కారుస్తూ, ఇవిగో గురుదేవా పులిపాలు, మీ బాధ నివారణ అయిపోతుందన్నారు. గురుదేవులు చేతిలోకి తీసుకుని, నీ మెడపై అంతా రక్తం, ముందు స్నానం చేసిరా, భోజనం చేద్దామన్నారు. మరి తమరు కడుపు నొప్పి అంటుండగా శ్రీరాములు దయతో అన్నీ పోతాయి, నీ వంటి శిష్యుడు ఉండగా ఈ బాధ ఒక లెక్క పద అన్నారు గురువుగారు. శివాజీ స్నానం చేసి రాగానే ఆ పాలు తాను సగం తాగి మిగిలినవి నువ్వు తాగమని శివాజీకి ప్రసాదంగా ఇచ్చారు. అతను తాగుతూ ఉంటే ఇవి జిజియాబాయి పాలు కదా అని చమత్కరించారు. గురువు ఉచ్చిష్టాన్ని సేవించి తన్మయుడయ్యాడు శివాజీ. అంటే సమర్థుల వారు తనను సోదరునిగా సంబోధించినటువంటి భావన కలిగింది. కానీ తాను సేవకుడనే భావన సరియైందని నిర్ణయించుకున్నాడు. గుహ వద్దకు పోగా అక్కడ వంట సిద్ధంగా ఉంది. ఆ వంటలు చేసిన వారెవరో శివాజీకి గుర్తు రాలేదు. కానీ రాజుగారికి భటులకి షడ్రసోపేతమైనటువంటి విందు చేయబడింది. ఎప్పుడు వచ్చారో అక్కడికి కళ్యాణ్ కూడా చేరుకున్నాడు. సమర్థ గురుదేవుల కోసం అంతకుముందు మహాబలేశ్వరంలో విచారించినప్పుడు గురుదేవులు జాడ తెలియదన్నాడు. ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. కొంతసేపటి కింద తనను ఆదరణంగా కనీసం పలకరించలేదు. ఇప్పుడు ఇక్కడ ఎంతో ప్రేమతో అన్నీ వడ్డించి భోజనాలు పెడుతున్నాడు. ఏమిటి వింత అని ఆలోచిస్తున్న శివాజీకి, ఏం శివాజీ ఏమిటి ఆలోచిస్తున్నావు అంటూనే కళ్యాణ్, శివాజీ చాలా శ్రమపడ్డాడు నా కోసం అని చెప్తూ ఉంటే శివాజీ, గురు మహారాజ్, నాకు గురుసేవ కించిత్తు సమయం దొరికింది, దానికే నేను కృతజ్ఞుణ్ణి. గురుతత్వం ఏమాత్రం తెలియని వాడిని దయతో తమరు ఏదైనా మీరు ఉపదేశం చేస్తే దాన్ని అనుగ్రహించి నేను వింటాను, మీరు అనుగ్రహిస్తే దాన్ని తప్పనిసరిగా నేను వింటాను అని మన్నించి, నా తాలూకా అభ్యర్థనను మన్నించి మీరు ఏదైనా ఒక బోధన చేయండి అన్నాడు. సమర్థులు వారు చెప్పడం మొదలుపెట్టారు. గురుతత్వం సంగతి తర్వాత చెప్పుకోవచ్చు, ముందు శిష్యులు ఎలా ఉండాలో తెలుసుకో. మా కళ్యాణం ఉండడానికి ప్రయత్నం చేయండి. శివాజీ అతను చూసి, మీరు గురువు, మీ గురు సన్నిధిలో శిష్యుడు ఎలా ప్రవర్తించాలో, గురుసేవ ఎలా చేయాలో, గురువాజ్ఞ ఎలా పాటించాలో తెలుసుకోవాలి. శిష్యుడికి గురువు తాలూకా ఆదేశాలే తప్ప మరి వేరే కోరికలంటూ ఉండకూడదు. వినయ విధేయతలు ముఖ్యం. గురువు పైన విశ్వాసం, గురుపాదాలపైన భక్తి, గురువాక్యములపైన శ్రద్ధ అచంచలంగా ఉండాలి. గురు స్మరణ నిరంతరం చేసేవాడు, గురు హృదయం తెలుసుకున్నవాడు, ఏమాత్రం కూడా అవలేశమైనటువంటి సంశయం లేకుండా ఉండేవాడు ఈ జగత్తులో సర్వము జయించిన వాడై ఉంటాడు. మరో విషయం చెప్తున్నారు, జాగ్రత్తగా విను. ప్రతి వాడికి తన దేహం పైన అభిమానం ఎంతో అంటే అపారంగా ఉంటుంది దేహాభిమానం.
తర్వాత తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలు ఉంటాయి. వివాహమైన తర్వాత భార్య పైన ప్రేమంతా కేంద్రీకృతం అవుతుంది. సంతానం కలిగితే ప్రేమ వాళ్ళపైకి మారుతుంది. కొడుకు కోసం తన సర్వస్వాన్ని ధారపోయడానికి సిద్ధపడతాడు. తర్వాత తన వంశస్థుల సుఖం కోసం పడరాని పాట్లు పడి ధనం కూడబెడతాడు. దానికోసం పదవులపై ఆధారపడతాడు. రాజ్యకాంక్ష మిగిలిన వాటిని అధిగమిస్తుంది. తన ప్రాణాలు, ఆరోగ్యం దేన్ని లెక్క చేయకుండా రాత్రి పగలు శ్రమిస్తాడు. ఇటువంటి వాటిపై ఉండే సంపూర్ణమైన ప్రేమని గురుపాదాలపైకి మరల్చి తన సర్వస్వం గురుసేవలో సమర్పించగలగడమే నిజమైనటువంటి శిష్యుడి తాలూకా లక్షణం. ఈ లక్షణాలన్నీ నీలో ఉన్నాయి కదా. రాజ్యం కోసం నువ్వు చేసే యుద్ధాలు, పడే కష్టాలు అన్నీ గురుసేవలో భాగమే కదా. ఇంతటి కష్టపడి సంపాదించిన ఈ రాజ్యం పైన మోహం అన్నది లేకుండా ప్రవర్తించగలగడం సాధారణ విషయమా? ప్రాణాలు లెక్క చేయకుండా రాత్రి గాఢాంధకారంలో, వర్షంలో, అడవిలో ధైర్యంగా పోవడమే కాక పులిని ప్రార్థించి పాలు పిండుకొచ్చేవే నీవు. నీకు ఎంత ప్రార్థిస్తే మాత్రం పులిపాలు పిండుకోనిస్తుందా? సాక్షాత్తు శ్రీరాముడే నీ ధైర్యానికి మెచ్చి ఆ రూపంగా నీ కోరిక నెరవేర్చాడు. నీ గురుసేవ చేసుకున్నావనే సంతృప్తిని కలిగించారు, తెలిసిందా? గురుసేవ చేసుకోవాలనే కాంక్ష కలిగిన వాడికి తనువు, మనసు, ధనము, ప్రాణాలు లెక్క చేయని వానికి దైవ సహాయం ఈ రకంగా విశ్వంలో ఎక్కడికి పోయినా లభిస్తుందని నమ్ముకో. అర్థమైంది కదా? సంశయాలు ఉండకూడదు అని సుదీర్ఘంగా బోధిస్తూ గురుతత్వం చాలా లోతైనది, నిగూఢమైనదంటూ కొంచెంసేపు మౌనంగా ధ్యానంలోకి వెళ్ళి శివాజీ కూడా సమాధి స్థితిని అనుభవిస్తూ బాహ్యాన్ని మరిచిపోయి అలాగే ఉండిపోయారు. కొంత సమయం తర్వాత సమర్థులు వారు శివాజీని స్పృశించి బాహ్యస్థితిని కల్పించి ఆశీర్వదించారు. అందరూ కలిసి మహాబలేశ్వరం చేరుకున్నారు. 2 రోజులు సత్సంగం చేసిన శివాజీ సెలవు తీసుకున్నాడు. నిత్యానందుల వారు చెప్పినటువంటి విషయాన్ని సమర్థుల వారు నిజంగా బాధపడ్డారా లేక శివాజీకి పరీక్ష పెట్టారా అని సందేహించకూడదు. మహాత్ములైన వారికి బాధలు రావని ఉండవని అనుకోకూడదు. పాంచభౌతిక శరీరం ధరించడం వలన ఎంతటి వారికైనా శారీరక బాధ రాకపోవచ్చు, రావచ్చు. దాన్ని వారు ఆత్మశక్తితో నిగ్రహించగలరు. ఒక్కొక్కసారి అలా శక్తిని వినియోగపరచకుండా అనుభవించి కర్మశేషాన్ని తీర్చుకుంటారు. కొన్నిసార్లు ఆశ్రితుల కర్మలను తాము తీసుకుని అనుభవించడానికి కూడా జరుగుతుంది. అదే వారి సామర్థ్యం. ఈ సందర్భాన్ని శిష్యుల పట్ల ప్రయోగించి వారిలో గురుభక్తిని పటిష్టం చేయడానికి సంకల్పించుకుంటారు. కాబట్టి సద్గురువులు ఎప్పుడు ఏ విధమైనటువంటి సంఘటనలు కల్పిస్తారో ఊహించడం చాలా కష్టం. మొత్తం మీద వారి యొక్క ప్రతి లీలలోనే ఒక బోధన ఉంటూ ఉంటుంది అని జై జై ఈ విషయాన్ని చెప్పి ఊరుకున్నారు. ఊరుకున్న తర్వాత ఈ కొండ గుహల వద్ద ఉన్నానని వెతుక్కుంటూ వచ్చినటువంటి శివాజీ సమర్థుల పాదపద్మాలకు నమస్కారం చేసి తిరిగి వెళ్ళి సెలవు తీసుకుని బయలుదేరారు. ఏమిటి శివబా, ఏమి విషయం ఇలా వచ్చావని ప్రశ్నిస్తే గురు మహారాజు, పళనీకోటలో నివాసానికి ప్రార్థన. గురు మహారాజు తమ దయ కోసం వచ్చానన్నారు రాజావారు. నువ్వు శ్రీరామనామస్మరణ చేస్తున్నావు, నీకు బరువు బాధ్యతలన్నీ శ్రీరామచంద్ర ప్రభువులే చూసుకుంటారు. నీవు ఎక్కడికి వెళ్ళినా రఘువీరుడు నీకు విజయ పరంపరను చేకూరుస్తున్నాడు, ఇంక నీకు పనేమిటి అని సమర్థులు వారు పలికితే శివాజీ గారు, నిజమే గురుదేవా, తమను అన్నట్లు అన్ని విధాలా గురుదేవుల యందులో విజయం సిద్ధిస్తున్నది ఆయన దయవల్ల. నా మనసు మాత్రం రాజకార్యాల పట్ల విముఖత పొందుతున్నది. గురుదర్శనం గురుపాద సేవ లేకుండా జీవితాన్ని గడిచిపోతే ఎలాగా అని నాలో అశాంతి రేగుతున్నది. అయ్యా సమర్థ సద్గురు, మీరు నన్ను ఈ విధంగా అన్ని విధాలా సంరక్షిస్తున్నారు, కానీ నేను మీ గురించి ఏమిటి చేయాలో తెలియక బాధపడుతున్నాను. తమరి అడవుల్లో సంచరిస్తూ ఉంటే మాకు రాజభోగాలు అనుభవించడం తగునా? ఏది ఏమైనా తమరికి ఏ విధంగా కావాలో ఆ విధంగా నివాసయోగ్యమైన అన్ని వసతులతో కూడినటువంటి మఠ నిర్మాణం చేయిస్తాను. తమరి దర్శనం నిత్యం కావాలని మనసు కోరుకుంటున్నది. పరళీలో కోటని పునర్నిర్మాణం చేయించి సకల భద్రతలు ఏర్పాటు చేస్తాను. తమరు కనుక అక్కడ వచ్చి నివసించే పక్షంలో మా కోరిక నెరవేరుతుంది. అందుకు మీరు మీ ఆమోదం కావాలి అంటూ ప్రాధేయపడి కళ్ళ వెంట నీరు పెట్టుకుంటే సమర్థుల వారు గమనించారు. చిరునవ్వులు నవ్వుతూ సమర్థులు ఇలా అన్నారు శివాజీ మహారాజును అనునయంగా, శివబా, శ్రీరాములు వారి ఆజ్ఞ ప్రకారము నువ్వు క్షత్రియుడివి కాబట్టి రాజ్యపాలన నీ కర్తవ్యం, నువ్వు అనుసరిస్తున్నావు. మేము కూడా నీ శ్రీరామాజ్ఞను పాటిస్తూ సంచరిస్తూ ఉండాలి. నువ్వు నివాసం ఏర్పరిచి ఒకే చోట ఉండమని కోరితే అది ఎలా పొసగుతుంది? పొసగదు. ఆ నివాసం అక్కడే స్థిరంగా ఉంటుంది. మేము స్వేచ్ఛా విహారం. నీకు నిత్య దర్శనం ఎలా కుదురుతుంది చెప్పు. నువ్వు ఇలాగ కోరడం మంచిది కాదేమో అని ఆలోచించుకో అనేసి అన్నారు. శివాజీరాజు, గురుదేవ్, మమ్మల్ని తమరు ఏమైనా తిట్టినా కొట్టినా పర్వాలేదు, కానీ తమరు ఎక్కడెక్కడ తిరిగినా కనీసం పరళీకి వచ్చారని వార్త నాకు తెలుస్తూ ఉంటుంది. అప్పుడైనా తమ దర్శనం దొరుకుతుందని నా ఆశ. తమకు దూరమై జీవించే జీవితానికి అర్థం లేదు. అంతేకాక గురుదేవులు బాగోగులు చూడని రాజరికమే నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మా హృదయం తమరికి తెలియనిది కాదు అంటూ ప్రార్థించాడు. సమర్థులు, సరే, దేనికైనా సమయం రావాలి. మీరు పరళీ కోట నేను పునర్నిర్మాణం ప్రారంభించండి, తర్వాత చూద్దాం. ఆ మాత్రం అనుకూలంగా సెలవిచ్చేందుకు శివాజీరాజు ఎంతో సంతోషించి వెంట వెంటనే కోట వద్ద పనులు ప్రారంభం చేశారు. సతారాకు 8 మైళ్ళ దూరంలో ఉన్న పరళీ కోట ఉన్నది. అక్కడ నివాస భవనాలు ఏమీ లేకపోవడంలో భవన నిర్మాణం ప్రారంభించారు. హఠాత్తుగా సమర్థుల వారు అక్కడ ప్రత్యక్షమై ఎక్కడెక్కడ ఏ ఏ వసతులు చేయాలో చెప్పారు. నైరుతిలో హనుమంతుని ప్రతిష్ఠించాలన్నారు. కోట గుమ్మం పక్కనే అంగాపూర్లో బావిలో దొరికిన మహిషాసురమర్దిని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలన్నారు. ఆగ్నేయ దిశలో వంటశాల, వాయువ్య దిశలో గోశాల, తూర్పున ఖాళీ స్థలం ఉండడం వలన స్థల నిర్దేశం చేశారు.
అంటే ఖాళీ స్థలం ఉండేటట్లుగా. వారి ఆదేశానుసారంగానే ఉత్తర దిశలో ధాన్యాగారం నిర్మించబడింది. సకల నిర్మాణాలు పూర్తి కాగానే దేశంలోని సాధువులు, సన్యాసులు, పండితులు అందరికీ ఆహ్వానాలు పంపించమని సమర్థులు వారు ఆదేశించారు. వారి ఆజ్ఞ ప్రకారమే ఆహ్వానాలు పంపించారు. అనేక పట్టణాలకి, పల్లెలకి కూడా ఇక్కడ పండిత సదస్సు జరగబోతున్నదని తెలియపరిచారు. కొన్ని చోట్ల దండోరా వేయించారు. ఎంతోమంది యవ్వనులు ఉన్న వారికి సమర్థుల వారి చతురత, సమయస్ఫూర్తి గురించి తెలుసు కాబట్టి ఎవరికి ఆటంకాలు కల్పించే ప్రయత్నం చేయలేదు. శివాజీ పిలుపునందుకుని అనేక మంది పండితులు, సాధు సత్పురుషులు, సన్యాసులు బయలుదేరి పరళీకి వచ్చి చేరారు. అనేకులైనటువంటి రక్షక భటులు రాజాజ్ఞ మేరకు ఆ భవనాలన్నింటినీ దివిటీల వెలుగులతో నింపారు. మామిడాకుల తోరణాలతో, రంగురంగుల పూలమాలలతో అలంకరించి అన్ని విధమైనటువంటి బందోబస్తు చేసి శివాజీరాజును ఎంతో తృప్తి చెందాడు. నిత్యం ఇక్కడ అయ్యే ఖర్చుల నిమిత్తం కొన్ని ప్రాంతాల నుండి వచ్చే వసూళ్లను కేటాయించి దానిని సక్రమంగా తెచ్చి ఇచ్చి అన్ని బాధ్యతలు నిర్వహించడానికి కోండోపంత్ అనేవారు నియామకం చేశారు. కోట సంరక్షణ అధికారిగా జీజో జికాట్కార్ అన్నతను నియమించారు. వీరుగాక కోట కింద ఉండే కాపలాదారులు ప్రజలందరూ సమర్థుల వారి ఆజ్ఞాపాలలో ఉండాలని నిర్ధారించారు. సమర్థుల వారు తాంబూల సేవనం చేస్తారు కాబట్టి దానికి కావలసిన మేలిరకం తామలపాకులు, విడియము తయారు చేయడానికి కావలసినటువంటి ఇతర సుగంధ ద్రవ్యాలన్నీ మేలిరకంవే తెచ్చి ఇవ్వాలని కొండోపంతుకి ఆజ్ఞాపించారు. ఏ వస్తువునికి ఇక్కడ లోటు రానివ్వకూడదని నిబంధనలు ఏర్పరిచారు. కాబట్టి దూర దూరాల నుండి వచ్చినటువంటి సాధు సత్పురుషులందరికీ ఘనమైనటువంటి స్వాగత సత్కారాలు జరిపించి పండిత సదస్సు, కీర్తనలు, భజనలు, వేదాంత బోధనలతో, దేశ రాజకీయ పరిస్థితుల చర్చలతో కోట మారుమోగింది. శివాజీ మహారాజుని అధ్యక్షులుగా సమర్థుల వారు నిర్ణయించారు. అనేక మంది దేశ ప్రముఖులు, హిందూ మత సంరక్షణ కోసం పాటుపడే కార్యకర్తలు, సమర్థుల వారి శిష్యులు అందరూ కూడా వచ్చి సభలో పాల్గొన్నారు. ప్రతిరోజు 1,00,000 మందికి భోజనం, ప్రతివానికి 1 రూపాయి దక్షిణగా ఇమ్మనమని గురువాజ్ఞ అయింది. పండిత సదస్సులో వామన్ శాస్త్రి, శ్రీ రంగనాథ స్వామి నిగడి, శ్రీ జయరామస్వామి వడగాం, నింబరాజ్, వేణుబాయ్, అక్కాబాయ్, కళ్యాణ్ ఉద్ధవ్ మొదలైన వారందరూ సంతోషంగా పాల్గొని నిత్యము శ్రీరామ ప్రభువుని, సమర్థుల వారి కీర్తిని, మహారాష్ట్ర దేశాన్ని, శివాజీ ధర్మరక్షణ విధానాన్ని కీర్తిస్తూ అభంగాలు గానం చేశారు. ఈ విధంగా సజ్జన సదస్సు ఉత్సవం ఒక నెల రోజులు జరిగింది. కాబట్టి సజ్జనగడ అనే సార్థకనామం ఏర్పడింది. శివాజీ మహారాజు వారి చాలా సంతృప్తి కలిగింది. ఈ పరిషత్ ప్రభావం దేశమంతటా తెలిసింది. పరిషత్తులో కొన్ని కీలకమైనటువంటి విషయాలు చర్చించబడ్డాయి. ముఖ్యంగా మహారాష్ట్రంలో గోబ్రాహ్మణ స్త్రీ బాల వృద్ధులకు ఎటువంటి హాని కలగరాదని, శాంతికి భంగం కలగకూడదని, సంఘ విద్రోహ చర్యలు కానీ ఆలోచనలు కానీ ఎవరైనా చేస్తూ ఉంటే వెంట వెంటనే నిరభ్యంతరంగా శివాజీ మహారాజు వారికి తెలియజేయాలని నిర్ణయం తీసుకోబడింది. తప్పు చేసిన వారిని దండించడంలో తన పర భేదం చూపించకూడదని నిర్ధారించారు.
ఒకరికొకరిని పలకరించుకునేటప్పుడు జోహార్ అనే పదం అప్పటి వాడుకలో ఉండేది. దానికి బదులు జై శ్రీరామ్, రామ్ రామ్ అని నామస్మరణ చేయాలని నిర్ణయం స్థిరీకరించబడింది. మాతా పిత గురు దైవాల పట్ల ప్రజలందరూ భక్తితో ఉండాలని ఉద్బోధించారు. దేశాన్ని రాజు కాపాడితే ఆ రాజును దేశాన్ని కలిపి ప్రజలు కాపాడుకోవలసినటువంటి అవసరం ఉన్నదని ఉద్ఘాటించారు. అనేక మంది వారి వారి ప్రాంతాల్లో జరుగుతున్న అరాచకాలను విన్నవించుకున్నారు. అక్కడ ధుని ఏర్పాటు చేయించారు శివాజీ. దానికి కావలసినటువంటి ఇంధనాన్ని కూడా వెంట వెంటనే ఏర్పాట్లు చేయడం జరిగాయి. అయ్యా, ఇక్కడికి ఇవాళకి 29 సమాప్తం.